హైదరాబాద్లో భారీ వర్షాల తరుణంలో హుస్సేన్ సాగర్కు భారీ వరద వస్తుంది. అప్రమత్తమైన జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు డిప్యూటీ మేయర్తో కలిసి గేట్ల వద్ద తనిఖీలు నిర్వహించారు. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారింది. దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. అలాగే ప్రస్తుతం హుస్సేన్ సాగర్ వద్ద పరిస్థితిపై తాజా సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షం నమోదైంది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. పలు ప్రాంతాలు కూడా ఆ కాలనీ ఈ కాలనీ కాకుండా అన్ని ప్రాంతాల్లో కూడా పూర్తిగా వరద ప్రవాహంతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. మెయిన్ గా ఇక్కడ మనం ప్రజెంట్ గా హుస్సేన్ సాగర్ లో ఉన్నాను. వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో, ఇటు వరద ప్రవాహం వాటర్ ఎక్కువగా ఉండడంతో దిగువ ప్రాంతాలు కూడా నీరును వదులుతున్నారని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఎగువ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో కూకట్పల్లి, బోరబండ, మూసాపేట్, ఎర్రగడ్డ, అమీర్పేట్, పంజాగుట్ట, అక్కడ నుంచి వాటర్ మనకు హుస్సేన్ సాగర్ లో వస్తాయి. అక్కడ నుంచి వచ్చినటువంటి వాటర్ ఇక్కడ హుస్సేన్ సాగర్ లో ఎఫ్టీఎల్ ఎక్కువగా అవ్వడంతో ఇటు నుంచి వాటర్ దిగువ ప్రాంతాలకైతే తరలించడం జరుగుతుంది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా చూసుకోవచ్చు. ఈ రోజు ఉదయం 10:40 గంటలకైతే 513.63 మీటర్లు ఉన్నట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. మెయిన్ గా మనకు హుస్సేన్ సాగర్ లో అయితే ఎఫ్టీఎల్ లెవెల్ అయితే 513.41 అయితే మాక్సిమం లెవెల్ అయితే 514.75 మీటర్లు. అయితే ఈ రోజు క్యూసెక్ లో వాటరు మెయిన్ గా మనకు అధికారులు చెప్పిన ప్రకారం అయితే 1850 క్యూసెక్లు వస్తున్నాయని చెప్పేసి అధికారులు చెప్పారు. అయితే నీటి నిర్వహణలో భాగంగానే 1600 క్యూసెక్ల నీరైతే ఈ రోజు దిగువకు విడుదల చేస్తున్నామని చెప్పేసి ఈ రోజు అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే దిగువ ప్రాంతాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా చూసాము, నగరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో అయితే హుస్సేన్ సాగర్ కి ఇటు గేట్ల దగ్గరకైతే జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులతో కూడా ఇక్కడ తనిఖీ చేశారు. గ్రేటర్ హైదరాబాద్ డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎక్కడైతే నగరంలో ఉన్నటువంటి నాలాలు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. సో మోరల్ గా ఈ రోజు చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా కంటిన్యూగా కూడా వర్షం నమోదైంది. చాలా ప్రాంతాల్లో కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి కూడా చూసాము. చాలా ప్రాంతాల్లో కూడా నిలబడలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. జనజీవనం కొనసాగిస్తున్నటువంటి కొన్ని ప్రాంతాలు అయితే, లోతట్టు ప్రాంతాలు అయితే చాలా మంది కూడా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం స్కూల్స్ బంద్ చేశారు, కానీ విధుల నిర్వహణలో భాగంగా చాలా మంది కూడా ఆఫీస్కి వెళ్లే వాళ్ళు కావచ్చు, ఇతరత్ర పనుల నిమిత్తం బయటికి వెళ్లే వాళ్ళైతే చాలా మంది కూడా ఇబ్బంది పడారని చెప్పుకోవచ్చు. మెయిన్ గా పంజాగుట్ట, దిల్సుఖ్ నగర్ చాలా ప్రాంతాల్లో కూడా ఇలా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో చాలా ప్రాంతాల్లో కూడా ఈ రోజు ట్రాఫిక్ ఇట్లు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉదయం నుంచి కూడా కంటిన్యూగా తెల్లవారుజాము నుంచి దాదాపు 3 గంటల నుంచి కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షం నమోదవడంతో కూడా ఇటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం, అలాగే ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీయడంతో పాటు ఇట్లా పలు ప్రాంతాలు కూడా చెట్లు కూడా విరిగిపోయినటువంటి సమాచారం మనకు అందుతుంది. అలాగే పిడుగుపాటు వర్షపాతం కూడా నమోదవడంతో ఇటు ఖైరతాబాద్ పంజాగుట్టలో కూడా మరణించడం జరిగింది. సో ఇట్లా చాలా ప్రాంతాల్లో ఈ ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్ష ప్రభావానికి అయితే చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే రామ్నగర్ ప్రాంతాల్లో కూడా ఒక మృతదేహం కూడా లభ్యమైంది. మరి ఆ మృతుడి ఎవరు, ఆయన వివరాలు ఏంటి అనే కోణంలో కూడా రీసెర్చ్ చేస్తున్నటువంటి అధికారులు రీసెర్చ్ చేస్తున్నామని చెప్పి సమాచారం అందుతుంది. అలాగే చూసుకోవచ్చు, నాలాలు, డ్రైనేజీలు వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కడ గుంతలు ఉంటాయో తెలియదు, ఎక్కడ డ్రైనేజీ నాలాలు పొంగి పొర్లుతుంటాయో తెలియదు. చూసుకోవచ్చు, కూకట్పల్లి ప్రాంతాల్లో అయితే ఎగువ ప్రాంతాల్లో భారీగా వర్షం నమోదవడంతో అక్కడి నుంచి వాటర్ ఫ్లోటింగ్ అనేది మనకు హుస్సేన్ సాగర్ లో వస్తుంది కాబట్టి ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ 1600 క్యూసెక్ల వాటర్ అయితే కింద దిగువ ప్రాంతాలకైతే వదలడం జరిగింది. సో ఇక్కడ ఎందుకంటే మనం చూసుకోవచ్చు, హుస్సేన్ సాగర్ లో ఉన్నటువంటి వాటర్ ఎగువ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తాయి కాబట్టి ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నీరు ఎక్కువ, ఇక్కడ FTL అనేది పూర్తిగా నిండుకుండలా ప్రవహిస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే మార్నింగ్ నుంచి కురిసినటువంటి వర్షానికి నగరం మొత్తం కూడా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. రోడ్లు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. కంటిన్యూగా ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం కూడా ఎక్కువగా నమోదైంది. సో ఈ రోజు అయితే FTL ఎక్కువగా ఉన్న FTL దాదాపుగా 513.41 అలా ఉంటే ఈ రోజు అయితే 1600 క్యూసెక్ల వాటర్ అయితే ఇక్కడ నుంచి దిగువ ప్రాంతాలకైతే పంపించడం జరుగుతుందని ఇటు అధికారులు కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.